ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, మీ ఇంట్లోనే రహస్య శత్రువు దాగి ఉన్నారు. వారెవరో తెలిస్తే నీ గుండె జల్లుమంటుంది. ఎక్కడున్నా సరే ధైర్యం చేసుకుని నీ సాయి తండ్రి చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుందమ్మా. నా గుండె కూడా తరుక్కుపోతుంది. మీ ఇంట్లోనే నీకే తెలియకుండా రహస్య శత్రువు దాగి ఉన్నారు బిడ్డ. అది ఎవరో తెలుసుకుంటే నీ గుండె జల్లుమంటుంది. ఎప్పుడు కూడా అన్ని రహస్యాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి సందర్భాలు కావచ్చు, నా సందేశాలు కావచ్చు, అన్నీ కూడా నువ్వు ఒక్కదానివి వింటూ ఉంటావని, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని నీ జీవితం ముందుకు పయనించాలని చూస్తూ ఉంటావు. కానీ ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల వల్ల ఎప్పుడు కూడా నీ మనసు కలత చెందుతూ ఉంటుంది తల్లి. ఆ సందర్భం అనేది నిన్ను గాయపరిచేలా చేస్తుంది. నిజమే, నేను ఒప్పుకుంటాను బిడ్డ. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సందర్భంలో కొన్ని తెలియని బాధల వల్ల జీవితం అనేది చాలా గందరగోళంగా, చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటప్పుడు మనం ధైర్యాన్ని నింపుకోవాలి. అలాంటప్పుడే మనం ఎంత ధైర్యంగా ఉన్నామనేది మన పరిస్థితులు మనకి నేర్పిస్తుంది బిడ్డ. అలాంటప్పుడే నీకు అదృష్టం, కాలం ఎలా ఉండేదనేది తప్పకుండా నీకు రుచి చూపిస్తుంది. నువ్వు నా దగ్గరికి వచ్చి నా కళ్ళలోకి చూస్తూ ఆశగా, ఏంటి బాబా ఈ జీవితం, ఎందుకు ఈ జీవితం, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను చేసినటువంటి తప్పు ఏమైనా ఉందా, ఎవరిని కూడా నా నోటితో కానీ నా చేతులతో కానీ బాధించిందే లేదే, అయినా కూడా నాకెందుకు ఈ కష్టాలు, పగవారికి కూడా రానటువంటి కష్టాలన్నింటినీ కూడా నాకే ఇచ్చావు బిడ్డ. నా జీవితం ఎంత భయంకరంగా ఉందని నీలో నువ్వేం బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నీలో నీకే ప్రశ్న వేసుకుంటున్నావు కదా, ఇంకా నన్ను కూడా అడుగుతూనే ఉన్నావు. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నేను చెప్తాను బిడ్డా.
నువ్వు అసలు వాటిని గుర్తించడం లేదు. ఎప్పుడైతే నువ్వు నీకు జరిగినటువంటి బాధలన్నింటినీ కూడా గుర్తించడం లేదా నువ్వు వాటిని గుర్తు తెచ్చుకోవడం, నీకు ఏది న్యాయమో నువ్వే చెప్పు బిడ్డా. నా దగ్గర ప్రార్థన చెయ్యు అంటే నా దగ్గర నువ్వు చేసినటువంటి ప్రార్థన అనుక్షణం నేను వింటూనే ఉన్నానమ్మా. నీ ప్రశ్న కూడా సమాధానం ఇస్తాను. కొంచెం ఆలస్యం అయినా సరే బాధపడకు బిడ్డా. ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండు, నమ్మకంతో నన్ను ప్రార్థించు. ఎప్పుడు కూడా నమ్మకంతోనే చూడాలి. మీ ఇంట్లో రహస్య శత్రువు అని చెప్పాను కదా, నువ్వు ఇన్నాళ్ళుగా పెంచి పోషించిన ఒక బిడ్డే నీ బిడ్డ రూపంలోనే నీకు శత్రువుగా, నీ మనసును బాధ పెట్టేటటువంటి శత్రువుగా బా మారబోతున్నాడమ్మా. అది ఎందుకంటే చెడు స్నేహాల వల్ల లేదంటే ఇంకే ఇతర కారణాల వల్ల నీ బిడ్డ తప్పుదారి పెట్టేటటువంటి అవకాశం ఉంది బిడ్డ. నీ బిడ్డ బాగా చదువుకుని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటాడని నువ్వు ఇన్నాళ్ళుగా ఎంతో ఆశపడ్డావు కదా తల్లి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే నీ బిడ్డ స్నేహితుల ద్వారానో ఇంకే ఇతర విషయాల ద్వారానో వ్యసనాల బారిన పడి నీ మనసుని, మీ ఇంటిని చిందర వందర గందరగోళం చేయబోతున్నాడు తల్లి. మీ ఇంట్లో అంతా కూడా గందరగోళంగా అల్లకల్లోలంగా మారనుంది. వాటికి కూడా ఒక మార్గాన్ని నేను చూపిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నీ జీవితంలో ఎలాంటి మార్పు రాలేదని అంటున్నావు కదా, దిగులు పడవద్దు. ఈరోజు రాత్రిలోపు తప్పకుండా నీ జీవితంలో ఊహించినటువంటి అద్భుతమైతే తప్పకుండా చూడబోతున్నావమ్మా. పూర్తిగా మనసు పెట్టి ఆలోచించు. నీ జీవితం ఒక అద్భుతం జరగబోతుంది. ఇక నీకైనా ఒక కోరిక వచ్చేసిందమ్మా. దాన్ని కూడా నీ ఏర్పాటు చేసేశాను. ఇప్పుడు కూడా నీ బాధలన్నీ కూడా నేను తీరుస్తాను. ఇప్పుడు నీకు ఎవరూ లేరని ఇలా బాధపడుతూ దిగులుగా కూర్చుంటే ఎలా చెప్పు? ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ భయపడుతూ నీ సంతోషాన్ని కోల్పోవద్దు బిడ్డా. నీకు అంటే నువ్వు ఎలా ఉంటావో అలాగే ఉండు. నీకు ఏది నచ్చితే అదే చెయ్యు, ధైర్యంగా చెయ్యు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నా ఆశీర్వాదం నీకు తప్పకుండా ఉంటుందమ్మా. ఈ విషయం నీకు ఇప్పుడు తెలుసు. ఒకసారి నువ్వు నమ్మావంటే నీ చెయ్యి నేను అస్సలు వదలను. నీకు ఎంత పెద్ద ఆపద వచ్చినా సరే నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను తల్లి. నా చేతులతో నిన్ను తప్పకుండా విజయం పొందేలా చేస్తాను. ఎలాంటి సందర్భంలో అయినా సరే నీ మనసు అలజడిగా ఉందంటే కాస్త నెమ్మదిగా ఉండు, ఆగి ఆలోచించు. అలా కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డా. ఎవరైనా నీ మనసును నొప్పించినా సరే మౌనంగా ఉండు. ఇలా నెమ్మదిగా ఎప్పుడు కూడా ఎవరు ఏమైనా సరే మౌనంగా ఉన్నట్లయితే నీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే నీకున్నటువంటి మౌనం నీకు ఎంతో శక్తినిస్తుందమ్మా. నీలో ఉన్నటువంటి శక్తిని రెట్టింపు చేస్తుంది. నీ ప్రతి ప్రార్థన కూడా నా దగ్గర పెట్టు. తప్పకుండా నీకు మంచి జరిగేలా నేను చేస్తాను. నీ ప్రార్థనంతా కూడా తప్పకుండా నేను స్వీకరించి వింటాను తల్లి. దానికి తగిన పరిష్కార మార్గాలు తప్పకుండా లభించేలా చేస్తాను. నీ బిడ్డ చెడు దారిలో నడవకుండా మంచి దారిలో నడేలా నేను చేస్తాను తల్లి.
బిడ్డా, నువ్వు నన్ను సాయి అని ప్రార్థిస్తే చాలు. నమ్మకంతో చేసిన ప్రార్థన ఎంతో విలువైన బహుమతిగా నేను అందుకుంటానమ్మా. నీకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అన్నింటినీ కూడా నేను జరిపిస్తానమ్మా. ఎలాంటి సందర్భంలో కూడా నీ ప్రార్థన అస్సలు ఆపద్దు. నీకు ఈరోజు సిరి సంపదలు తప్పకుండా నీ జీవితం వెలుగులోకి వస్తుంది. నీకు రావాల్సిన ధనం నీకు తప్పకుండా నీ చేతికి అందించే బాధ్యత నీ బాబా ఎప్పుడూ తీసుకున్నాడు. నిన్ను నమ్మించి మోసం చేసి నీకు ఇవ్వాల్సిన సమయం నీకు ఇవ్వకుండా నిన్ను ఎవరైతే తిరిగి మాటలంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా ప్రణాళికలు వేసి ఉంచు బిడ్డ. అందరూ మో అన్న అంటే అందరూ నోర్లు మూయించింది వారందరికీ బుద్ధి చెప్పి సమాధానం తిరిగి ఇప్పించి నేను సంతోషంగా ఉండడానికి తప్పకుండా సహకరిస్తాను. నీకు ఒక విషయం చెప్పాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను బిడ్డ. నీ జీవితంలో శుభగడియలు మొదలయ్యాయి. కాలం మాత్రం కొన్ని ఆటంకాలు వచ్చి కొంచెం ఆలస్యమవుతుంది. కానీ ఈ రోజు నువ్వు ఇప్పుడు ఇది వింటున్నావంటే నీకైనా శుభ సమయం ఆసన్నమైంది. ఈ రోజు ఎంత శుభకరమైన రోజు, ఎంత మంచి రోజు. అందుకే ఈ రోజు రాత్రిలోపు ఒక శుభవార్త తప్పకుండా వింటావు బిడ్డ. మీ ఇంట్లో గందరగోళటువంటి అంటే గందరగోళమైనటువంటి పరిస్థితులు వచ్చి బాధపడుతూ ఉన్నావు కదా. నీ బిడ్డ వల్ల, నీ భర్త వల్ల నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా. వారందరిలో మార్పు వచ్చి వారు సరైన మార్గంలో, మంచి మార్గంలో నడిచే విధంగా నేను చేస్తానమ్మా. నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా యొక్క నామస్మరణ వదలద్దమ్మా. నీ బిడ్డను సరైన దారిలో పెట్టి నిన్ను, నీ కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత నేను తీసుకున్నాను. నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉండాలి బిడ్డ. నీ బిడ్డ మంచి దారిలో నడవడానికి నువ్వు కూడా కాస్త కృషి చేయాలమ్మా. నీ బిడ్డని మంచి మార్గంలో నడిచే విధంగా చెయ్యు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నీ బిడ్డ ఉన్నత స్థానంలో ఉండేలా నేను చూసుకుంటాను తల్లి. ఇక నుంచి నువ్వు ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. మిగతాదంతా కూడా నీ సాయి తండ్రి వెనకుండి నేను చూసుకుంటానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.